Srikakulam జిల్లాలోని కొత్తమ్మ తల్లి ఉత్సవాల ఏర్పాట్లపై వైసీపీ నేత పేరాడ తిలక్ విమర్శలు గుప్పించారు. అమ్మవారి ఉత్సవాల ఏర్పాట్లలో పూర్తిగా లోపాలున్నాయన్నారు. అధికారులు అచ్చెన్నాయుడు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మెప్పు కోసం ప్రయత్నాలు చేశారని మండిపడ్డారు. కలెక్టర్, ఎస్పీ పూర్తిగా టీడీపీ నాయకుల సేవలో నిమగ్నమయ్యారని మండిపడ్డారు. జిల్లాలోని ఉన్నతాధికారులు రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతున్నారన్నారు. ఉత్సవ నిర్వహణలో ప్రభుత్వం ఇచ్చిన నిధులపై ఎండోమెంట్ ఈవో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మూడు రోజులుగా ఉత్తరాంధ్రలోనే ఇలవేల్పు దేవుడు కొత్తమ్మ తల్లి దర్శనం అంటే అందరూ దర్శనం చేసుకోవాలని సంవత్సర కాలం మొత్తము అమ్మవారి సంబరాలని భాగస్వామి అవ్వాలని ప్రయత్నం చేస్తారు. ఈ సంవత్సరం చూడండి, సంబరాల్లో వెళ్ళడానికి మినిమం సదుపాయాలు కల్పించలేదు. ఏర్పాట్లన్నీ కూడా లోపభూయిష్టంగా కనిపించాయి. అధికారులంతా కూడా సంబరాలు ఏర్పాట్లలో నిమగ్నం కాలేదు. అచ్చెన్నాయుడు చుట్టూ ప్రదక్షిణ చేసి కలెక్టర్, ఎస్పీ అచ్చెన్నాయుడికి తబేదారులా కనిపించారు తప్ప మంత్రులు, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి వస్తే ఫోటోకాల్కి కలెక్టర్, ఎస్పీ వెళ్ళి ఉండొచ్చు. కానీ నిన్న కలెక్టర్ గారిని చూస్తే తెలుగుదేశం నాయకులు కింజరాపు ప్రసాద్, బోయిన గోవిందరాజులు, ఇంకా తెలుగుదేశం కొంతమంది తబేదారుల చుట్టూ కలెక్టర్ ప్రదక్షిణలు చేస్తున్నారు. అంటే కలెక్టర్కి ఆ సీటుకున్న గౌరవాన్ని జిల్లా మేజిస్ట్రేట్ నన్ను మర్చిపోయి ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో కలెక్టర్ గారు.
విజయనగరం జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియం.